Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీ అందరికీ ఇష్టమైన pochampally sarees ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చానండి. సో చాలా గ్యాప్ వచ్చింది కదా pochampally sarees వీడియోస్ చేసి, మళ్ళీ మీ అందరి కోసం క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా మనం ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో pochampally sarees అయితే తీసుకొచ్చానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ కొత్త ప్రింట్లలో ఈసారి pochampally sarees అనేది తీసుకురావడం జరిగిందండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. ఒక్క లైక్ ఇచ్చి వీవర్ని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఈ sarees అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తానండి. శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అండ్ మీకు ఫుల్ పిక్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో అవైలబిలిటీ ఉంటాయి. సో మీకు డిస్క్రిప్షన్లో so sari booking number, Instagram page, Facebook అన్ని డీటెయిల్స్ మీకు ఏంటంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఒక్కసారి విజిట్ చేసి ఫుల్ పిక్స్ చూసి శారీ అనేది కొనుక్కోండి. సో ఇప్పుడు ఏంటంటే మీకు మంచి కలర్ కాంబినేషన్స్ అనేది నేను చూపిస్తాను. చాలా అండి, ఒక ఫిఫ్టీ sarees వరకు అవైలబిలిటీ ఉన్నాయి. సో మీకు డబల్ కావాలన్నా త్రిబుల్ కావాలన్నా కూడా ఉన్నాయి. సో దాదాపుగా మనకి ఏంటంటే ఫార్టీ కలర్స్ దాకా అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఎక్కడ హోల్సేల్ షాప్కి ఇవ్వకోకుండా కేవలం Valli Handlooms ఆన్లైన్ ఫ్యామిలీకి మాత్రమే ఈ sarees తీసుకొచ్చానండి ఈసారి. సో హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ విత్ బ్లూ కాంబినేషన్. ప్రింట్లు అన్నీ చేంజ్ చేంజ్ అయితే అయ్యాయండి పోచంపల్లిలో, చూస్తున్నారు కదా. అప్పట్లాగా ప్రింట్స్ కాదండి, ఇవన్నీ మంచి ప్రింట్స్. మనం మస్టర్డ్కి ఎప్పుడు పింక్ తీసుకొస్తాం కదా, ఈసారి ఏంటంటే మనకి పోచంపల్లిలో ఇది ఏంటంటే కొంచెం డార్క్ కలర్ అండి. సో పళ్ళు అనేది మనకి ఇలా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి, ఇక్కత్ ప్యాటర్న్లో ఉంటుంది. వీటి ప్యాటర్న్స్ అన్ని మీకు ఎలా ఉంటాయో తెలుసు, బట్ ఒకసారి ఒక్క శారీ ఓపెన్ అనేది నేను చేసి చూపిస్తాను. సో శారీ అంతా ఇలా మస్టర్డ్ దాంట్లో ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా ఇక్కత్ ప్యాటర్న్ వచ్చి పైన కింద మనకి ప్లెయిన్ బోర్డర్ అండ్ కడి బార్డర్స్ అయితే వస్తాయి. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో మనకి ఒకసారి బ్లౌజ్ అనేది నేను చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఈ విధంగా ఉంటుంది. అన్ని శారీస్కి ఈ విధంగానే ఉంటుందండి. సో ఆల్మోస్ట్ sarees అన్నీ ఈ విధంగానే ఉంటాయి. మీకు నచ్చితే కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి శారీ బుకింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ కలర్ అండి, డార్క్ బ్లూ అండి. ఈ కలర్ అయితే ఇంకా మనకి ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చింది కలరు. అండ్ ఇక్కడ చూసారా, మనకి పింక్ కలర్ కాకుండా పింక్లో కొంచెం లైట్ షేడ్ అండి, డార్క్ విత్ లైట్ షేడ్ మీకు చూపిస్తాను నేను. సో ఇటు సైడ్ ఏంటంటే శారీ పార్ట్ అంతా ఇలా డార్క్ వస్తుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇలా పింక్ షేడ్లో వస్తుందండి. పింక్ అండ్ లైట్ పింక్ షేడ్లో వస్తుంది. మంచి కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ డార్క్ లైట్ ఎప్పటికైనా చాలా బాగుంటాయి. సో మీకు ఒక్కసారి నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. సో శారీ ప్యాటర్న్ బ్లూ కలర్లో ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ కలర్ lavender colour అండి. ఎంతమంది ఈ కలర్ అడిగారంటే అంతమంది అడిగారు. సో మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. ఎక్కువ క్వాంటిటీలో కూడా ఈ కలర్ అయితే అవైలబిలిటీ ఉంది. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియో రిలీజ్ చేసిన వెంటనే శారీ బుకింగ్ అనేది చేసుకోవాలండి. సో పాత వీడియోస్లో అడుగుతున్నారు. సో మీకు కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి కానీ సేమ్ ప్రింట్స్ అయితే రావు. ప్రింట్ ఎప్పటికప్పటికి చేంజ్ అయితే అవుతూ ఉంటుందండి. సో దీనికి వచ్చేసి పళ్ళు మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. సో ఇలా ఉంటుంది శారీ పార్ట్ అంతా. చాలా బ్యూటిఫుల్ షేడ్స్ అండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. నెక్స్ట్ వన్ ఏంటంటే పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Peacock blue with pink colour combination. So sari అంతా పళ్ళు ఈ విధంగా ఉంటుంది. మనకి శారీ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుందండి. సో దీనికి సంబంధించిన ప్రతి పిక్ మీకు ఇన్స్టాగ్రామ్లో అవైలబిలిటీ ఉంటుందండి. ఫుల్ పిక్స్ హ్యాపీగా చూసి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఏంటంటే ఈ కలర్ అయితే మనకి ఇంకా రాలేదండి, ఇదే ఫస్ట్ టైం వచ్చింది కలరు. ఈ కలర్ ఏంటంటే మనకి సోప్ కలర్ అంటారు కదా, బ్లూ సోప్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. ఎగ్జాక్ట్గా చాలా బాగుంది షేడ్, కొత్త షేడ్ ఇది కూడా. అండ్ ప్రింట్ కూడా ఏంటంటే గ్రీన్ కలర్లో వస్తుంది కదా మనకి ఎక్కువ ఈ ప్రింట్. ఈ ప్రింట్ ఇలా మనకి సోప్ బ్లూ కలర్లో కూడా అవైలబిలిటీ ఉందండి. చూడండి శారీ ప్యాటర్న్ అంతా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి. అండ్ ఎవ్రీ శారీ బాగుందండి, మీరు అసలు మిస్ అయితే అవ్వద్దు. అండ్ కాస్ట్ కూడా మీకు లో కాస్ట్లో అండి ఈ sarees అన్నీ. సో బయట అయితే మన six sixteen hundred thread count sarees బయట అయితే ఎక్కువ ఉంటాయి. మన దగ్గర కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్కే అవైలబిలిటీ ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్ కలర్ అండి. Pink with blue colour combination. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుందండి. సో మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
బ్లూలో చాలా షేడ్స్ వచ్చాయండి, కానీ మీకు ఒకేలాగే అనిపించచ్చు, కానీ ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. లైట్ లైట్గా డిఫరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. So royal blue with pink colour combination అండి. ఇది కూడా నన్ను చాలామంది అడిగారు కలరు, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. సో శారీ ప్యాటర్న్ అంతా ఈ విధంగా ఉంటుందండి. సో మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, క్రీమ్ కలర్ విత్ బ్లూ. మీకు ఎప్పుడు పింక్ వస్తుంది కదా, ఈసారి ఏంటంటే ఆ బ్లూ కలర్లో వచ్చిందండి. పళ్ళు అనేది చాలా బాగుందండి. Cream with blue colour combination చూడండి ఎంత హైలైట్ అయిందండి బ్లూ కలర్, చాలా బాగుందండి. సో మనకి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, ఇవన్నీ మిస్ అయితే అవ్వద్దు. సో ఇది కలర్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎవ్రీ శారీ బాగుందండి. సో ఒకటి ఒకలాగా ఒకటి ఒకలాగా లేదు, చాలా బాగున్నాయి షేడ్స్ అన్నీ. అండ్ దీనికి కాంబినేషన్గా మనం ఏంటంటే గ్రీన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నామండి. సో శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి. నేరేడు కలర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది షేడ్. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రీన్ పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా బాగుందండి ఇది కూడా. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే వైన్ కలర్ అండి. Wine colour with green combination ఇది కూడా. సో ఇదేంటంటే green combination with wine colour అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి, మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రెక్సోనా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. ఈ రెక్సోనా కలర్స్, గ్రీన్ కలర్స్ ఏంటంటే చాలా షైనీగా ఉన్నాయండి sarees అన్నీ. మిగతా శారీస్తో పోలిస్తే ఎందుకో తెలియదు కానీ హై క్వాలిటీ లాగా ప్యూర్లో వస్తాయి కదా, ఆ విధంగా ఉన్నాయండి ఇవన్నీ. సో చాలా షైనింగ్గా ఉన్నాయి sarees, చూడండి చాలా షైనింగ్గా ఉంది. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి పళ్ళు చూసారా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ప్రింట్స్ అండి మెయిన్ ఈ శారీకి ఏంటంటే మెయిన్ ప్రింట్సే అండి. చూసారా ఎంత షైనింగ్ ఉందంటే శారీ అంత బాగుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే కాఫీ బ్రౌన్ కలర్ అండి. మనకి coffee brown with green combination చూసారా, ఇది కూడా శారీ అంతా చాలా షైనింగ్గా ఉన్నాయండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. శారీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. మనకి కాఫీ బ్రౌన్ కలర్ అంటారు. దీని మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయండి మీకు ఇన్స్టాగ్రామ్లో.
సో రెక్సోనా కలరే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రేర్గా దొరుకుతుందండి ఇది బ్లూ, ఎప్పుడు పింకే వస్తుంది మోస్ట్లీ దీనికి, కానీ ఈసారి పర్టికులర్గా మనం బ్లూ కూడా చేపించాలనేసి బ్లూ చేపించాము. చాలా బాగుంది కలర్ కాంబినేషనే, చాలా బాగుంటుందండి. చూడండి, Rexona with blue colour combination. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే పింక్ కలర్ అండి. Pink with green colour combination. Pink అంటే ఇది నార్మల్ పింక్ అయితే కాదండి, కలనేతలో పింక్ అంటారు కదా ఆ కలరు. ఇది కూడా కొంచెం కొంచెం కాదండి, చాలా రేర్గానే దొరుకుతుంది. పింక్ అయితే అసలు కాదు, ఇది కలనేత అండి. చూడండి, క్లియర్గా తెలుస్తుంది కదా మనకి, కలనేత అండి, ఇది కలనేత లాగా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్లో అండి ఇది. సో కనకాంబరం colour with green colour అండి, ఇది చాలా బాగుంది. So sari cost fifteen hundred అండి. మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఇంతకన్నా మీకు లో క్వాలిటీ బయట దొరకచ్చు, కానీ అవన్నీ మనకి ఏంటంటే కొంచెం లో కాస్ట్లో తయారు చేయించిన sarees అండి. హై క్వాలిటీ కావాలి అంటే మీరు వల్లి హ్యాండ్లూమ్స్లోనే పర్చేస్ అనేది చేయాలి. గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Mehndi green with gold colour combination. దీనికి కాంబినేషన్గా మనం ఏంటంటే గ్రీన్ కలర్ ఇచ్చామంటే ఎగ్జాక్ట్గా లీఫ్ గ్రీన్ పళ్ళు అండ్ శారీ ప్యాటర్న్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి శారీ అనేది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి పింకే అండి. ఇది కూడా నార్మల్ పింక్, కలనేత అలా కాదు, నార్మల్ పింకే, కానీ ప్రింట్ అనేది చేంజ్ చేసామండి. ఈ ప్రింట్ మనకి ఎప్పుడు గ్రీన్ కలర్లో వస్తుంది, కానీ ఈసారి ఏంటంటే పింక్లో కూడా తీసుకొచ్చాము. ఈ ప్రింట్ ఎక్స్పెషల్లీ చాలా ట్రెండింగ్ అయిందండి. కలర్ కాంబినేషన్ కానీ ఈ ప్రింట్ కానీ చాలా హైలైట్స్ అవుతున్నాయి. శారీ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు అనేది మనకి ఈ విధంగా ఉంటుందండి. శారీ ప్యాటర్న్ వచ్చేసి లోపల మనకి ఈ విధంగా ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రింట్ అండి మెయిన్, ఈ ప్రింట్లతోనే మనకి ఏంటంటే చాలా లుక్ అనేది వచ్చేస్తుంది. So again light Rexona colour అండి, ఇది రామా గ్రీన్ అంటారు కదా అలా ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ అయితే వస్తుంది. శారీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటుంది. సేమ్ దీనికి కూడా ప్రింట్ అండి. మెయిన్ ఏంటంటే ఈ ప్రింట్ చాలా ట్రెండింగ్ అయింది ఈ శారీ, అందుకనేసి అన్ని శారీస్కి సేమ్ ప్రింటే వేయించాము.
సో నెక్స్ట్ ఏంటంటే ఇది కూడా సోప్ బ్లూ కలర్ అండి. దీనికి కూడా ప్రింట్ ఏంటంటే లాస్ట్లో గ్రీన్ ప్రింట్ లాగే వేసాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే శారీస్. మిస్ అయితే కంప్లీట్గా ఎవ్వరూ అవ్వద్దండి. కావాలి అనుకునే వాళ్ళు వీడియో రిలీజ్ చేసిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయితే అవ్వండి. అండ్ మన వీడియోస్ షేర్ చేయండి. మీరు ఒక్కరే కాదు కదా వీవర్ కాస్ట్కి తీసుకోవాల్సింది, ప్రతి ఒక్కరు వీవర్ కాస్ట్కే తీసుకోవాలి, వీవర్ని సపోర్ట్ చేయాలి. సో అందుకనేసి నా వీడియోస్ మీకు తెలిసిన ఫ్యామిలీలో షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళు కూడా తక్కువ ప్రైజ్కి శారీస్ అనేది కొనుక్కుంటారండి. సో ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. వైన్ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది ఈ శారీ ప్యాటర్ను. పళ్ళు వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కలర్లో అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పికాక్ బ్లూలోనే కొంచెం లైట్ పికాక్ బ్లూ కలర్ అండి ఇది. సో దీనికి కాంబినేషన్ ఏంటంటే పింక్ తీసుకున్నాము. ఇది కూడా పళ్ళు చాలా హైలైట్ అండి. మనకి శారీ ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుంది. ఈ ప్రింట్ కూడా చాలా ట్రెండింగ్ అండి. మనకి ఏంటంటే కంప్లీట్గా ముగ్గు టైప్లో వస్తుంది కదా, చాలా బాగుంటుంది షేడ్. సో మన Valli handlooms most trending colour bottle green అండి. మీకు ఈ కలర్ గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదనుకుంటున్నాను నేను, అంత ట్రెండింగ్ చేశారు ఈ కలర్ని మీరు. సో బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బాటిల్ గ్రీన్లో ఉన్న ప్రింట్ వేరే శారీస్కి వేసాము. ఈ బాటిల్ గ్రీన్కి ఏంటంటే కొత్తగా మనము ప్రింట్ అనేది వేయించామండి. ప్రింట్ అనేది కొంచెం యూనిక్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంది ప్రింట్. వేరే ప్రింట్ అయితే వచ్చేసింది బాటిల్ గ్రీన్కి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుంది ఇది కూడా. సో అగైన్ బాటిల్ గ్రీన్ అండి. ఈ కలరు మినిమం లాస్ట్ టైం వీడియోస్లో నేను ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు థర్టీ మెంబర్స్ దాకా అడిగారండి ఈ కలరు. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయితే అయ్యింది. ఇవి కొన్ని పీసెస్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి ఈ కలర్లో. చూసిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. కొత్త కలర్ అండి, చాలా బాగుంది ఇది. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. శారీ ప్యాటర్న్ అంతా ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ షేడ్ ఇది కూడా. సో ఇలా ఉంటుంది, కొత్త షేడ్ అండి. కొంచెం కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఏంటంటే యూనిక్గానే ట్రై చేస్తూ ఉండండి ఎప్పుడైనా. స్కై బ్లూ కలర్ అండి. ప్రతి వీడియోలో చెప్తాను, ఈ కలర్ మీకు ఎస్పెషల్లీ రియల్గా చూస్తేనే అర్థమవుతుందండి. వీడియోలో అయితే మీకు అంత అర్థం కాకపోవచ్చు. సో మనకి పళ్ళు అనేది ఇలా పింక్ కలర్లో వస్తుంది. శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి. సో మనకి ఏంటంటే వైట్ కలర్ అండి, white colour with blue colour combination.
సో ఇలా ఉంటుందండి శారీ అంతా. సో నెక్స్ట్ ఏంటంటే పికాక్ బ్లూ అండి. Peacock dark peacock blue with pink colour combination అండి. మంచి షేడ్ అండి, ఇది కూడా డార్క్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇంతే అండి pochampalli లో కలర్స్ అయితే. మీకు ఏమైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి బుకింగ్ అనేది చేసుకోండి. సో మర్చిపోకుండా వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ అయితే చేయండి. Thank you అండి, thank you so much for watching. Bye.